బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. ఎమ్మెల్యే దివ్య ఆనూరు, రాపాక గ్రామాల్లో రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొని రైతులను నేరుగా కలుసుకున్నారు. ఎమ్మెల్యే దివ్య రైతుల ఇళ్లకు వెళ్లి రైతు సంక్షేమానికి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను సమగ్రంగా వివరించారు. రైతుల వద్దకు వెళ్లిన యనమల దివ్య వ్యవసాయ పెట్టుబడులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద జమైన నిధుల గురించి అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే దివ్యకు ప్రజలు ఘనస్వాగతం పలికారు. మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. మహిళల సమస్యలను సావధానంగా విన్న ఎమ్మెల్యే దివ్య వాటన్నిటిని సత్వరమే పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ రైతన్న దేశానికి వెన్నెముక వంటివాడని, రైతు సంతోషంగా ఉంటేనే దేశం సుభిక్షంగా ఉంటుందన్నారు. రైతుల కష్టాలు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం మరిన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తుందన్నారు. రైతన్నకు దన్నుగా నిలిచి వ్యవసాయాన్ని లాభసాటిగా చేయాలన్న సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ ప్రోత్సహించి తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధించే దిశగా అన్నదాతను ప్రోత్సహిస్తామని, ఇందుకోసం సబ్సిడీతో ఆధునిక వ్యవసాయ పరికరాలు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమణి డబ్బాయి, చొక్కా అప్పారావు, సుంకర భావని, కొయ్య శ్రీను, అరిగల నరసింహమూర్తి, కోడా వెంకటరమణ, కూటమి నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
మీరు కొద్దిగా వెనక్కునండి.